మిల్కీ బ్యూటీ tamanna bhatia, బాలీవుడ్ హీరో విజయ్ వర్మ ప్రేమలో ఉన్నారనేది బహిరంగ రహస్యమే. రెండు వేల ఇరవై మూడు నుంచి కొనసాగుతున్న తమ ప్రేమ బంధాన్ని ఆ జంట పలు ఇంటర్వ్యూలలో బయటపెట్టారు. నిన్న మొన్నటి వరకు ఫంక్షన్లలో జంటగా కనిపించారు. రేపోమాపో పెళ్లి వార్త చెబుతారని ఆశించిన అభిమానులకు వారి సన్నిహితులు తాజాగా షాకింగ్ న్యూస్ చెప్పారు. తమన్నా, విజయ్ విడిపోయారని, కొన్ని రోజులుగా విడిగా ఉంటున్నారని పేర్కొంటున్నారు. కారణం ఏమిటనేది తెలియరాలేదు కానీ వారిద్దరూ విడిపోయారనేది మాత్రం నిజమేనంటూ పలు మీడియా సంస్థలలో వార్తలు వెలువడ్డాయి. ప్రేమికులుగా విడిపోయినా మంచి స్నేహితులుగా కొనసాగుతామని తమన్నా, విజయ్ చెబుతున్నారట. వృత్తిపరంగా ఒకరినొకరు గౌరవించుకుంటారని వారి సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ లవ్ బ్రేకప్ వార్తలపై ఇటు తమన్నా కానీ అటు విజయ్ కానీ స్పందించలేదు. ఇప్పటికే వారాలు గడిచినా తమ బ్రేకప్ విషయంపై వారు ఎక్కడా మాట్లాడలేదు. కాగా Netflix web series Lust Stories రెండు షూటింగ్ సందర్భంగా తమన్నా, విజయ్ల మధ్య ప్రేమ చిగురించిందని, అప్పటినుంచి నిన్న మొన్నటి వరకు వారు డేటింగ్లో ఉన్నారని సమాచారం. ఈ ఏడాది తమన్నా, విజయ్ పెళ్లిపీటలు ఎక్కనున్నారని ప్రచారం జరిగింది. అయితే అనూహ్యంగా వారిద్దరూ ఇప్పుడు విడిపోయారని, బ్రేకప్ చెప్పుకున్నారని సమాచారం.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.